జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. మనం గతంలో కూడా ఏదైతే మన అమ్మలగన్నమ్మ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆదిపరాశక్తి శ్రీ కనకదుర్గమ్మ వారి దేవాలయం ఎదురుగా వెళ్ళే మార్గంలో, అంటే మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడి దగ్గర గతంలో కూడా ఒక వీడియోలో అక్కడికి వచ్చిన భక్తులు చాలా ఈ విషయంపై మనకి ఫోటోలు పంపారు. మళ్ళీ రెండు రోజుల తర్వాత ఈ మతోన్మాదరాలు లేదు అక్కడ. ఇప్పుడు మళ్ళీ నిన్నటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేసింది. అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళు వాళ్ళు అంటారు పిచ్చిది అంటారు. పిచ్చిది అవుతే బైబిల్ అంత ఖచ్చితంగా ఎలా చదువుతుంది చూడండి, పైన స్క్రీన్ మీద వస్తుంది ఆవిడ వీడియో చూడండి. పిచ్చిది అవుతే ఎలా బైబిల్ పట్టుకొని మళ్ళీ అదే ప్లేస్కి వచ్చి ఎలా పిచ్చిది, ఏ రకమైన పిచ్చిది అంటే మత పిచ్చి. బాగా మతం, ఆ క్రైస్తవ మతం తన నరనరాన్నే ఇంకించుకుందన్నమాట. ఎవరు చేశారు ఇలాగా? పాస్టర్. అసలు ముందు ఈవిడ ఏ చర్చికి వెళ్తుందో ఆ పాస్టర్ని ఈవిడ్ని కూడా లోపలేసారు. పోనీ పోలీసు వారు చెప్పినట్టు కానీ లేకపోతే అక్కడ వాళ్ళు చెప్పినట్టు కానీ పిచ్చి ఆవిడ అవుతాయి. ఇలాంటి పిచ్చోళ్ళ వల్ల పిఠాపురంలో పిచ్చోడు రాళ్ళు ఇచ్చుకొని హిందూ దేవి దేవతల విగ్రహాలే పగలగొట్టాడు. అలాగే అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి విగ్రహ మన రథాన్ని ఒక పిచ్చోడే తగలబెట్టాడు. ఇంకా నెల్లూరు జిల్లాలో ఒక రథాన్ని పిచ్చోడే తగలబెట్టాడు. మరి పిచ్చిది మరి రేపొద్దున అక్కడికి వచ్చే భక్తులను ఏ రాళ్ళు ఇచ్చి కొట్టిందనుకో మళ్ళీ పిచ్చోడు అంటారు. పిచ్చి అంటే హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి పిచ్చోళ్ళు వస్తారు, హిందూ దేవీ దేవతల విగ్రహాలు ధ్వంసం చేయడానికి పిచ్చోళ్ళు వస్తారు. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న హిందూ దేవుళ్ళ యొక్క రథాలని తగలబెట్టడానికి పిచ్చోళ్ళు వస్తారు. పిచ్చోడనే ఒక ముసుగులో ఇలాంటి వాళ్ళు అందరూ వస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా ఎండోమెంట్ డిపార్ట్మెంటు వెంటనే ఈ పిచ్చి అనుకున్న ఈ మతం పిచ్చి ఉన్నదా ఆవిడ్ని వెంటనే మత పిచ్చి అవుతే కంప్లైంట్ ఇచ్చి లోపడేయండి. లేదు నిజంగా పిచ్చిది అవుతే తీసుకెళ్ళి పిచ్చి హాస్పిటల్లో చేర్చండి. లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళందరికీ హిందువులకు కూడా పిచ్చి ఎక్కుతుంది. అప్పుడు ఏదైనా జరిగితే ఇబ్బందులు పడవలసింది మీరే. అందుకు అధికారులు ఇప్పుడైనా వెంటనే స్పందించి, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ విజయవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర వారి దేవస్థానం ఎండోమెంట్ వారు వెంటనే చర్యలు తీసుకోండి. చాలా దారుణం. పైగా బైబిల్ చదువుతుంది, హిందూ దేవీ దేవతలు దూషిస్తుంది, అక్కడ అమ్మవారిని కూడా సైతాన్ అంటుంది. ఇలాంటి పిచ్చి వాళ్ళని, మత పిచ్చి వాళ్ళని వెంటనే అక్కడి నుంచి తొలగించవలసిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో మేమే అక్కడికి రావాల్సి వస్తుంది. మేము వస్తే వేరేగా ఉంటుంది. అందరికీ Haindava Sainyam ద్వారా తెలియజేస్తున్నాం. వెంటనే ఇలాంటి పిచ్చోళ్ళని, ఈ మత పిచ్చోళ్ళని, అలాగే ఈ మత పిచ్చి తయారు చేసే పాస్టర్ని బొక్కలో ఎత్తే కానీ, మక్కిలు ఎరగొడితే కానీ ఇలాంటి పనులు చేయరు. ఎప్పుడైనా ఏ హిందువైనా ఏ చర్చి కాడికి వెళ్ళి ఇలాంటివి ఏమైనా చేస్తారా? మేము ప్రశాంతంగా ఉన్నాం. మమ్మల్ని ప్రశాంతంగా మా ధర్మాన్ని మమ్మల్ని పాటించేలా ఉన్నామండి.